హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. మేమైతే ఊరు వెళ్ళాం కదండి, అనపర్తి. మా అన్నయ్య విక్రమాదిత్య గారి ఇంట్లో దేవిని అయితే నిలబెట్టారండి. పది రోజులు కూడా చాలా విశేషంగా పూజలు అయితే జరుగుతున్నాయి. ఇక అక్క వాళ్ళు కూడా వచ్చారు కదండి. ఇంకా వాళ్ళని మా నన్ను కుంకుమ పూజకి అయితే రమ్మన్నారు. వెళ్ళి కుంకుమ పూజ అయితే చేయించుకున్నామండి. చాలా బాగా అయితే జరిగింది. కుంకుమ పూజ అనంతరం హోమం అయితే చేశారు. దీనికి సంబంధించి ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేశానండి. లింక్ షార్ట్ కింద అయితే ఇచ్చేసాను. చాలా బాగుంటుంది, చూసేయండి. వీడియో చూసే ముందు Radha dwarampudi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ లలితాదేవి నమో నమః.
నీకా మరి మళ్ళీ ఏం పెట్టావేంటి?
సర్వాభరణం సమర్పయామి.
ఆవిడని ఎందుకు తీస్తావు? ఇప్పుడు అందరినీ అలా చూపి, అందరినీ అలా చూపి.
శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమ పూజ చేస్తూ ఉండండి.
శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమ పూజ చేస్తుండండి. ఓం శివాయ.
లలిత పుస్తకాలు తెచ్చారా? లలిత పుస్తకాలు.
సంపూర్ణ. సత్య వందే నమస్కారం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం. గణపతి.